Jagtial పట్టణంలోని కొత్త బస్టాండ్ నుండి నర్సింగ్ కళాశాల రోడ్లో ఒక కోటి రూపాయలతో డ్రైనేజీ నిర్మాణ పనులకు శంకుస్థాపన చేశారు శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ Jagtial Tippannapet black spot road మంజూరు చేయడం జరిగిందని, యావ రోడ్డు వెడల్పు కృషి చేస్తానని, అందరి సహకారం అందించాలని అన్నారు. బైపాస్ రోడ్డు వంద ఫీట్ల మీద డ్రాఫ్ట్ చేస్తే ప్రతిపక్ష నాయకులు అసత్య ప్రచారం చేసి ప్రజలను ఆగం చేశారని అన్నారు. Jagityal పట్టణంలో నూట ఇరవై ఆరు సర్వే నెంబర్లు పద్నాలుగు జోన్లు మార్పు చేయడం జరిగిందని, చట్టబద్ధ అనుమతులు వస్తున్నాయని, నూకపల్లి అర్బన్ హౌసింగ్ కాలనీ Jagityal లో కలపడం జరిగిందని ఆయన ఈ సందర్భంగా పేర్కొన్నారు. వచ్చే ఎన్నికల కోసం వచ్చే తరం గురించి ఆలోచన చేయాలని ఆయన ఈ సందర్భంగా పేర్కొన్నారు.
అంజనా దా దా ఇట్లా నువ్వు కొత్త గెలిచిన సర్పంచ్ ఇట్రా. మా ఏకగ్రీవ ఏ మా ఏకగ్రీవ సర్పంచ్ మంచిగా దిగరా. సర్పంచ్ ఎవరు? కొద్దిగా వెనక జరగదు, ఇక్కడ మస్తు కావాలి. ఇంకా కొద్దిగా అడుగు వెనక, అడుగు వెనక. పార్కులు, జిమ్లు, రోడ్లు, మళ్ళా కోపానికి పోడే మంచి పని చేస్తాను మీరు బాగా. ఏ గారు కదా చెర్లపల్లి నుండి మన పట్టణంలోని అతి ముఖ్యమైన రోడ్డు కరీంనగర్ రోడ్లో కొత్త బస్ స్టాండ్ నుంచి కరూరు వాగు వరకు కూడా సరిగా మోరీలేని పరిస్థితి. మన గౌరవ అధికారులు మరియు అప్పటి చైర్మన్ శ్రీలత గారు, రాము అప్పుడు మాట్లాడి కొంతవరకు కరీంనగర్ డైరీ వద్ద రోడ్డు ఏర్పాటు చేయడం, ట్రైన్ ఏర్పాటు చేయడం జరిగింది. అతి ముఖ్యమైన కార్యాలయాలు ఇక్కడ ఉన్నాయి. అతి ముఖ్యమైన నర్సింగ్ కళాశాల మెడికల్ కళాశాల, జడ్జి గారి క్వార్టరు, డిఎస్పి గారి ఎస్పీ గారి ఆఫీస్ అంతకుముందు, అట్లనే బస్ డిపో, ఇవన్నీ ఉన్న ప్రాంతంలో డ్రైన్ లేక కొత్తగా నిర్మాణాలు అయితే అప్పుడున్న కాంట్రాక్టర్లు గోడలు కట్టేప్పుడు, బిల్డింగ్ కట్టేప్పుడు డ్రైన్ ఇంక్లూడ్ లేదని చెప్పడం, మరి వాస్తవానికి కూడా సరిగా మోరు లేకపోతే రోడ్డు మీదకి వచ్చి దుర్గంధం ఉండడం అనే ఆలోచన చేసి ఒక కోటి రూపాయల తోటి ఇప్పుడు రోడ్డు పనులు ప్రారంభం చేస్తున్నారు. సరే, ఈ సంతోషం. ఇది తొమ్మిదవ వార్డు కావచ్చు, అదేవిధంగా ఇరవై మూడవ వార్డు ఇది కావచ్చు. రేపటి నాడు కిందికి పోయిన తర్వాత ఎనిమిదవ వార్డు, ఏడవ వార్డు ఈ నీళ్ళన్నీ కూడా ఈ మోరీ ద్వారా వెళ్తూ ఉంటాయి. ప్రజలు గమనించాల్సిన అవసరం ఉన్నది. నేను కూడా చిన్ననాటి నుంచి ఇక్కడ పెరిగిన వానిగా, ఇక్కడ ఉన్న మా సీనియర్ నాయకులు కూడా ఉన్నారు, మాజీ మున్సిపల్ చైర్మన్లు, వైస్ చైర్మన్, కౌన్సిలర్స్, యువ అధికారులు వచ్చిండ్రు, అధికారిణులు వచ్చిండ్రు, వారి దృష్టికి తీసుకొస్తా ఉన్నాం. ఒకనాడు ఈ నాలా ఎంతో పెద్ద ఉండే, ఇక ఇప్పుడేమో చిన్నగా అయింది. ఇప్పుడు వాళ్ళ గురించి ఏం మాట్లాడినా మళ్ళా తప్పు మాట్లాడతారు. ఇది నేను రాజకీయాలు మాట్లాడతాను, రాజకీయాలకు అతీతంగానే మాట్లాడుతూ ఉన్నా. ఇందులో తప్పు ఎవరిది ఒప్పు ఎవరిది ఉన్నది దానికంటే ఎక్కువ ప్రజలు సహకారం ఉంటేనే రాజకీయ నాయకులు కానీ అధికారులు కానీ పనిచేయగలుగుతారు. మరి రాజకీయ నాయకులము అధికారులము అలసత్వం వహిస్తే ఎప్పుడైతే ప్రజాహితం చూడకుండా వ్యక్తుల మొక్కను చూసి వ్యవస్థను చూడనప్పుడు, వ్యక్తులను పట్టించుకుని వ్యవస్థను పట్టించుకున్నప్పుడు ఇలాంటివన్నీ జరుగుతాయి. అయితే వ్యక్తుల మీద కక్షపూరితంగా కూడా ఉండకూడదు. ఎట్ the same time కొన్ని కొంతమంది వ్యక్తుల కోసం మన వ్యవస్థను పాడు చేసే పరిస్థితి జరుగుతాం. ఇవాళ ఈ నాలా కలవటి ఇటు దిక్కు ఇంత పెద్ద కనబడుతుంది, అటు దిక్కు చూస్తే చిన్న కనబడుతుంది, పడమటి దిక్కు పెద్ద కనబడుతుంది, తూర్పు దిక్కు చిన్న కనబడుతుంది, ఆ కిందికైనా కొద్దిగా ఇంకా చిన్నగా అవుతుంది. రేపటి నాడు ఈ నీళ్ళన్నీ వస్తే మరి గణేష్ నగర్లో ఎలాంటి ఇబ్బంది ఉంటుందో మనం ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ప్రజలందరి సహకారం ఉండాలి. మొన్న మా మిత్రులు అక్కడ నాల మీద రోడ్ వేయాలన్నారు. నేను చెప్పిన నాలా ఉత్కట్ చేసిర్రు, చిన్నగా చేసిర్రు. ఎందుకంటే పున్నల గడ్డని కాడ పెద్ద పర్రి ఉంటుండే, పేద పర్యాంధ్రు ఈ కాలంలో పిల్లలకు ఆ భాష తెలుస్తుందో తెలియదు. మేము చిన్నగా ఉన్నప్పుడు ఆ మాట అందరు అంటే కొర్రెలాగా నీళ్లు పోతుండే. అట్లాంటిది చిన్నగా అయిపోయింది. తులసినగర్ నీళ్ళకి నీళ్ళు వస్తున్నాయి, డ్రైన్లు కడుతున్నాం, అన్ని పోయినాయి. చింతకుంటలకు అయినాయి. చింతకుంట చెరువు మొత్తం దుర్గంధం అయింది. ఉప్పాల చెరువులో గుర్రపు టెక్క తీస్తాడు. మరి రేపటి నాడు ఇదే పరిస్థితి. ఇదే నీళ్లు గోవిందపల్లి వాగులకు పోయి, మోతే చెరువులకు పోయి, పవిత్రంగా మోతే చెరువుకి ఈ పక్కకు మహాలక్ష్మమ్మ గుడి, ఆ పక్కకు గంగమ్మ గుడి, రెండిటి మధ్యలో చెరువు అంతా కూడా దుర్గంధం పాలయ్యే అవకాశం ఉంటుంది. అందుకోసం ఏదైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ చెరువులను రక్షించాలని చెప్పి మోతే చెరువు పునర్నిర్మాణం కోసం మూడున్నర కోట్లు కూడా మంజూరయ్యాయి. డబ్బు ఒక్కటే ప్రధానం కాదు. ఆనాడు ఏ రూపాయి లేనినాడు ఆ చెరువు స్వచ్ఛంగా ఉండే, ఏ రూపాయి లేక మోరు లేనినాడు నీళ్లు మంచిగా స్వచ్ఛంగా వెళ్ళిపోతుండే. అటు ఆపో ఆ పర్రెలు కావచ్చు, ఇక్కడ కావచ్చు. కానీ ఇవాళ ఇన్ని కలవట్లు కట్టి మోర్లు కడితే నీళ్లు ఇళ్ళకి వచ్చే పరిస్థితి ఉన్నది. మనం మొన్న వరంగల్లో చూసాం, హైదరాబాద్లో చూసాం. ఇక హైదరాబాద్లో హైడ్రా వచ్చింది, Jagityal జైడ్రా పెట్టుకుంటారు. ఇప్పుడు నలభై ఏళ్ళకి యాభై ఏళ్ళకి యాదికి వచ్చింది. కాబట్టి ఇవాళ నేను దయచేసి కోరేదంటే రాజకీయాలకు అతీతంగా అధికారులకు సహకరించి ప్రజల శ్రేయస్సు గురించి ఆలోచన చేయాలి, ముందు తరం గురించి ఆలోచన చేయాలి. ఇగో ఇదే ఉదాహరణ కళ్ళారా చూసినాం. ఈడ భూమి కబ్జాలు, కేసులు, కొందరు నాయకులు జైళ్ళ కోడు కూడా చూసినాం. భూములు కబ్జాలు, కేసులు, నాయకులు జైళ్ళ కోడు అవి కూడా చూసినాం. కాబట్టి ఇలాంటి అన్నింటిలో కూడా ప్రజల ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా మా మీడియా, మీడియా మిత్రులు, నాయకులు, మా మహిళా సోదరి వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళందరినీ కూడా కోరుతా ఉన్నాం. మా నర్సింగ్ కాలేజ్ ప్రిన్సిపల్ గారు, స్టాఫ్ అందరు వచ్చింది, వాళ్ళందరూ welcome. చాలా బ్యాడ్ డ్రైనేజ్ ఉండి మీరు అందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు. రెండు దిక్కులు కూడా కంప్లీట్ డ్రైనేజ్ అవుతున్నది, లేకపోతే గోడ ఎప్పుడు కూలిపోతుందా అనే పరిస్థితి ఉండింది. అలాంటి దానికి రెండు దిక్కుల డ్రైనేజ్ అవుతున్న సందర్భంలో మీకు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. Thank you one and all.